మీ సింగరేణుల కష్టాలు ఏ విధంగా ఉంటాయి? ఒక పాట ఏమైనా ఉందా మరి?
తప్పకుండా తాత, ఎందుకంటే నేను నల్లబొగ్గు ఏరియా, కోల్బెల్ట్ ఏరియా అంటారు మా ప్రాంతాన్ని, సింగరేణి ప్రాంతం.
ఏయిగా? ఆ.
ఆ ప్రాంతంకు సంబంధించినటువంటి ఒక చక్కటి పాట ఇప్పుడు మన ప్రేక్షకుల కోసం వినిపిస్తా. బజో బజో అని బాంబు వేలుతుంటే నా సెందూరన్న, భల్లున బొగ్గు పెల్లలు గూలాయా నా సెందూరన్న, పొడమంటల్లో మసిబొగ్గయి కొన ఊపిరితో కరెంటు వెలుగై, యంతురాలలో యంత్రము నీవై, ఎగిరే గాలి మోటరు నీవై, సింగరేణికే సైరను మోతై నా సెందూరన్న, చీకటి సూర్యులై వెలిగినారా నా చందూరన్న, అన్నా చంద్రన్నా అన్నా కూలన్నా, ఆనాటి నవ్వులు ఏవన్నా నా సెందూరన్నా, కలిసున్న గురుతులు ఏవన్నా నా సెందూరన్నా.